హలో అండి అందరికీ, మేమందరం కలిసి జాతరకైతే అయితే వెళ్తున్నాము. ఏ జాతరకు అనుకుంటున్నారా? మల్దకల్ తిమ్మప్ప జాతరకైతే అయితే వెళ్తున్నాము. ఇయర్లీ ఒక్కసారి అయితే జరుగుతుందండి. అదేనండి డిసెంబర్లో వచ్చే దత్తాత్రేయ జయంతికి అయితే ఈ రథోత్సవం అయితే జరుగుతుంది. అందుకనే ఎర్లీ మార్నింగ్ బయలుదేరితే గద్వాలకు వచ్చేసరికి 12 అయిపోయింది. అక్కడ నుంచి మా బాబాయ్ వాళ్ళ జీప్లో అయితే మల్దకల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ అందరు కలిసి కాగులు అయితే చేస్తున్నారు. వాళ్ళ పనులు వాళ్ళు ఉంటే మేమైతే ఇంకా దర్శనానికి అయితే బయలుదేరాము. క్యూ లైన్ చాలా పెద్దగా ఉంటుంది అనేసి వాడికైతే టిఫిన్ చేయించాము. తర్వాత ఇంకా వాడికి గుండు చేయించేది ఉండే. గుండు చేయించేటప్పుడు ఏడుస్తాడేమనుకున్నా, అస్సలు ఏడవలేదు. ఇంకా తర్వాత వాడికి స్నానం చేయించి దర్శనం అయితే చేసుకున్న తర్వాత గుడి చుట్టూ అయితే ఇంకా వెంకటేశ్వర స్వామి దశావతారాలు ఉంటాయి. అందరినీ దర్శించుకొని పక్కనే చింతలముని స్వామి ఉంటాడు, ఆయనను కూడా దర్శించుకొని కొబ్బరికాయలు అయితే కొట్టేశామండి. ఇదేనండి తేరు వచ్చేసి ఈరోజు రాత్రి అయితే ఈ తేరు ఎగ్గుతారనమాట. అదేనండి రథోత్సవం అయితే జరుగుతుందన్నమాట. ఫుల్ పబ్లిక్ ఉండే అనమాట. దీనికి సంబంధించిన లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.